వేప చెట్టుకు పాలు కారుతాయని బ్రహ్మంగారు చెప్పినట్లే జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం రామన్నపాలెం పంచాయతీ పాలపర్తివారి తోట గ్రామంలో ఈ వింత సంఘటన చోటు చేసుకుంది. స్థానిక రైతులకు చెందిన తోటలోని వేప చెట్టు నుంచి పాలు కారుతున్నాయి. దీంతో అక్కడి ప్రజలు ఈ వింతను చూడటానికి తండోపతండాలుగా తరలివస్తున్నారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజమైంది అంటూ చెట్టు చుట్టూ ముగ్గులు వేసి వేప చెట్టుకు పసుపు కుంకుమలు రాసి దండలు వేసి పూజిస్తున్నారు. వేప చెట్టు చుట్టూ తిరుగుతూ తమ గ్రామాన్ని తమను సుభిక్షంగా చూడాలని వేడుకుంటున్నారు. గత 3 రోజులుగా వేప చెట్టు నుండి పాలు కారుతున్నా ఎవరూ పట్టించుకోలేదు. దీంతో అమ్మవారే కలలో కనిపించి తాను కుంకుళ్ళమ్మ తల్లిని అని వేప చెట్టులో వెలిసినట్లు తెలిపిందని గ్రామస్తులు అన్నారు. దీంతో వేప చెట్టులో సాక్షాత్తు కుంకుళ్ళమ్మవారు వెలిసినట్లు తాము భావిస్తున్నామని స్థానిక మహిళలు చెప్తున్నారు. వేప చెట్టు నుంచి పాలు రావటం కుంకుళ్ళమ్మ తల్లి మహిమేనని వారు విశ్వసిస్తున్నారు. వేప చెట్టు నుండి పాలు రావటం నిజంగా ఈ ప్రాంతవాసుల అదృష్టంగా భావిస్తున్నామని స్థానిక మహిళలు చెప్తున్నారు. అమ్మ ఆదేశిస్తే ఆ ప్రాంతంలో గుడి కడతామంటున్నారు స్థానికులు. వేప చెట్టు నుండి పాలు లాంటి ద్రవం కారడానికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కారణమని వృక్షశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. దీన్ని ఆగ్రోబ్యాక్టీరియం హ్యూమేఫేషియన్స్ అంటారని నిపుణులు తెలిపారు.
మొగల్తూరు పులపర్తి వారి తోటలో వేప చెట్టుకి పాలు కారుతుంటే గత 7 రోజుల నుండి అబ్జర్వ్ చేస్తున్నారండి. కానీ ఈ రోజు ఎక్కువ కారడంతో అందరికీ తెలిసింది. తెలిస్తే అమ్మవారు కనిపించి నేను కుంకుళ్ళమ్మనని చెప్పారు. మా అందరికీ ఆశ్చర్యకరంగా అనిపించింది. ఆవిడ చింతరపతి నుండి వచ్చారని చెప్పేసి చెప్తున్నారు. వీరబ్రహ్మం గారు చెప్పినట్టు కాలజ్ఞానంలో చెప్పినవన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు.
కుంకుళ్ళమ్మ అని కనిపించారండి. కనిపించండి, మేము కుంకుళ్ళమ్మనే, నేను ఇలాగా మీకు అంతా మంచి జరుగుతుంది, మంచి చేస్తాకు వచ్చాను నేను కుంకుళ్ళమ్మనని చెప్పారండి.